Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను వింటర్ స్పెషల్ Amla chyawanprash ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వింటర్లో ఇమ్యూనిటీ పెరగటం కోసం, అలాగే cold cough ఎక్కువగా వస్తుంటాయి కదా ఈ సీజన్లో, ఈ Amla chyawanprash రోజుకు ఒక స్పూన్ తింటే గనక మన ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో అయితే. అలాగే బయట అయితే గనక 5-6 నెలల పాటు నిల్వ ఉంటుంది రూమ్ టెంపరేచర్లో. ఈ సింపుల్ chyawanprash ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక 500 గ్రాములు ఉసిరికాయలు తీసుకోవాలండి. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి కొంచెం క్లాత్తో తుడుచుకుని వీటిని పైన ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని వైపులా ఘాటు పెట్టుకుంటే కనుక మనకి తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను ఆవిరి మీద ఉడికించుకుంటున్నానండి. ఒక స్టీమర్ ప్లేట్లో పెట్టి కుక్కర్లో ఇలా పెట్టి 10 to 15 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక గంట మనము డేట్స్ అలాగే రేసిన్స్ హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ కప్పు ఎండు ద్రాక్ష, అలాగే ఒక 15 దాకా డేట్స్ సీడ్స్ తీసేసినవి ఇలాగా నీళ్ళల్లో నానబెట్టుకుంటే మనకు మిక్సీలో మెత్తగా పేస్ట్ అవుతాయి ఫాస్ట్గా. మసాలా దినుసులు చూద్దాము. దీనికోసం బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, యాలుకలు, మిరియాలు, ఒక స్టార్ ఫ్లవరు, అలాగే ఒక బడి ఇలైచీ అంటారు కదా, ఈ మసాలా దినుసులన్నీ కావాలండి. వీటిని తీసి పక్కకు పెట్టుకుందాము. అలాగే ఈ మసాలా దినుసులతో పాటు హాఫ్ కప్పు తులసి లీవ్స్, ఒక 4 ఇంచులు జింజరు ముక్కల కింద కట్ చేసి ఇవన్నీ రెడీగా ఉంచుకుందాము. ఉసిరికాయలు కుక్ అయినాయా లేదా చెక్ చేసుకుందాము. ఇలా ఉసిరికాయలు కుక్ అయితే గనక స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఆరనిచ్చాక సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. ఆల్రెడీ మనం కట్స్ పెట్టాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి సీడ్స్. ఇలా అన్నీ కుక్ అయిన ఉసిరికాయల్ని తీసి ఆరినాక మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ ఏమీ యూజ్ చేయొద్దు. తర్వాత ఇంకొక మిక్సీ జార్లో ఇందాక నానబెట్టుకున్న డేట్స్, అలాగే ఎండు ద్రాక్ష, తులసి ఆకులు, జింజరు ఇవన్నీ కూడా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీనిలోకి కావాలి అనుకుంటే కొంచెంగా వాటర్ వేసుకోండి పేస్ట్ చేయటం కోసం. మసాలా దినుసులు అన్నిటినీ రెడీ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. ఆమ్లాది పేస్ట్, అలాగే డేట్స్ది పేస్ట్, మసాలా పౌడరు, ఈ మూడు రెడీ అయిపోతే గనక మనం chyawanprash చేసుకోవటం స్టార్ట్ చేయొచ్చు. ఈ chyawanprash కోసం ఒక కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని అది వేడెక్కాక ఫస్ట్ ఆమ్లా పేస్ట్ వేసుకుని ఒక 5 to 10 minutes దీన్ని బాగా కుక్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న నీరు పోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతే గనక రంగు మారిపోయి టేస్ట్ మారిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుతూ నీరంతా ఎగిరిపోయి కొంచెం గట్టిపడే వరకు ఇలాగా తిప్పుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్కి ఇలాగ గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగైన ఆమ్లా పేస్ట్లోకి రెడీ చేసుకున్న డేట్స్, ఎండు ద్రాక్ష పేస్ట్ కూడా వేయాలి.
ఈ పేస్ట్ కూడా ఇందులోకి వేసుకుని, అలాగే మసాలా పౌడర్ కూడా ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుందాం ఇందులోకి. ఈ రెండింటిని ఆమ్లా పేస్ట్లో వేసి బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. నెయ్యి అనేది మీకు ఇంకొంచెం కావాలి అనుకుంటే వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్సే వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి, ఇలా ఇంకొక 5 మినిట్స్ కుక్ చేస్తే కనుక కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు 1 కప్పు జాగరీ పౌడర్ కానీ లేకపోతే బెల్లం, మీరు తురిమిన బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది. ఏదైనా కానీ మీ ఇష్టం అండి. ఇలా జాగరీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక సేమ్ ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని తిప్పుతూ ఉంటే కనుక ఒక 5 మినిట్స్లో ఇది దగ్గరగా అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు గట్టిపడింది. అలాగే కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. మీరు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. మరీ గట్టిగా అయ్యే వరకే స్టవ్ మీద ఉంచారు అంటే మనకి తినటానికి వీలవ్వదు. కొంచెం హల్వా కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి చాలు ఈ కన్సిస్టెన్సీ. మీకు Amla chyawanprash ఆరినాక కూడా ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆరినాక కూడా ఇలా ఉంటే కన్సిస్టెన్సీ మనం డైలీ స్పూన్తో తినటానికి ఈజీగా ఉంటుంది. మీరు ఎక్కువ టైమే స్టవ్ మీద తిప్పేశారంటే మరీ గట్టిగా అయిపోతే కనుక తినటానికి ఇబ్బంది అవుతుంది. మన Amla chyawanprash రెడీ అయిపోయిందండి. Healthy and tasty immunity booster ఇది. ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు, రూమ్ టెంపరేచర్లో అయితే గనక 5-6 నెలల పాటు నిలవ ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.